ఈ మధ్య కాలంలో వరుస విషాదకరమైన వార్తలు వింటూ వచ్చాము. ఇండస్ట్రీకి చెందిన సినీ ప్రముఖులు, అంతేకాకుండా సినీ ప్రముఖుల ఇంట మరియు వాళ్ళకి కావలసిన సన్నిహితులను కోల్పోయారు అంటూ వచ్చిన వార్తలు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతి గురి చేస్తున్న నేపథ్యం. ఇప్పుడు సరిగ్గా ఇలాంటి ఓ సంఘటనే మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట నెలకొన్నది. మెగాస్టార్ చిరంజీవి గారు ఇప్పుడు పూర్తి విషాదంలో మునిగిపోయి ఉన్నారు. దానికి గల కారణం తనని నటుడిగా తీర్చిదిద్ది నటుడిగా అవకాశాలు అందించడం మాత్రమే కాదు, నటనలో శిక్షణ ఇచ్చిన తన తొలి గురువుని కోల్పోయారు. అవునండి, వినడానికి షాకింగ్గా ఉన్నప్పటికీ నేను చెప్పేది అక్షరాల నిజం. మెగాస్టార్ చిరంజీవి గారిని మాత్రమే కాదు, భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించుకోదగ్గ నటులు అయిన చిరంజీవి గారితో పాటు రజనీకాంత్ వంటి గొప్ప నటులని ఆయన సినిమా రంగానికి పరిచయం చేశారు. అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారి గురువు గారు అయిన కెఎస్ గోపాలి గారు అకస్మాత్తుగా కన్నుమూశారు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు చిరంజీవి గారిని పూర్తి షాక్కి గురి చేసింది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మెగాస్టార్ చిరంజీవి గారు నటుడిగా తన ప్రయాణాన్ని మొదలుపెట్టిన తొలినాళ్లలో యాక్టింగ్లో కెఎస్ గోపాలి గారి దగ్గరే శిక్షణ తీసుకోవడం జరిగిందట. చెన్నైలో ఈయన యాక్టింగ్ స్కూల్ని స్టార్ట్ చేసి ఎంతో మంది స్టార్ హీరోలకి యాక్టింగ్లో శిక్షణ ఇవ్వడం మాత్రమే కాదు, వాళ్ళందరికీ సినిమా అవకాశాలు కూడా అందేలాగా ఎంతో మంది గొప్ప గొప్ప డైరెక్టర్లకి కూడా తన దగ్గర ట్రైనింగ్ తీసుకున్న ఆర్టిస్టులని పరిచయం చేయడం జరిగిందట. అలా మెగాస్టార్ చిరంజీవి గారు యాక్టర్గా తన కెరియర్ని ప్రారంభించిన తొలినాళ్లలో కెఎస్ గోపాలి గారి దగ్గర యాక్టింగ్లో శిక్షణ తీసుకోవడం, అలా మెడికల్ నేర్చుకున్న ఆయనే ఆ తర్వాత సినిమా అవకాశాలు కూడా అందుకోవడం, అలా ఒక్కో మెట్టు ఎక్కుతూ ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవిగా యావత్ భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ నటుడిగా నిలబడటం జరిగింది. అలా తాను ఇలా నటనలో శిక్షణ తీసుకోవడం వెనుక తన తొలి గురువు కెఎస్ గోపాలి గారే అంటూ చిరంజీవి గారు కూడా ఎన్నో సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. మరి కెఎస్ గోపాలి గారి పూర్తి పేరు కెఎస్ నారాయణ స్వామి. ఇదన మెగాస్టార్ చిరంజీవి గారికి మాత్రమే కాదు, స్టార్ హీరో అయిన రజనీకాంత్ గారికి కూడా నటనలో శిక్షణ ఇవ్వడం జరిగిందట. ఒకానొక సందర్భంలోనే డైరెక్టర్ బాలచందర్ గారు కొత్త ఆర్టిస్టుల కోసం వెతుకుతున్న సమయంలోనే తన దగ్గర ట్రైనింగ్ తీసుకుంటున్న రజనీకాంత్ గారు అయితే ఈ సినిమాకి సరిగ్గా సరిపోతారు అని బాలచందర్ గారి దగ్గరికి రజనీకాంత్ గారిని తీసుకువెళ్ళి పరిచయం చేయడం, అలా ఆడిషన్స్ చేసి రజనీకాంత్ గారి యాక్టింగ్ని చూసి ముచ్చటపడిన ఆయన మొట్టమొదటిసారిగా సినిమాలో నటించే అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. అలా రజనీకాంత్ గారికి తన గురువు అంటే ఎప్పుడూ ఎనలేని అభిమానం, గౌరవం. ఎన్నో సందర్భాల్లో తన గురువు గురించి చెప్పడం, ఎప్పుడూ తన గురువుని కలుస్తూ తన కృతజ్ఞతలను తెలియజేసుకుంటూ ఉండేవారట. మరోపక్క మెగాస్టార్ చిరంజీవి గారు కూడా చెన్నైలో ఉన్నంతకాలం తన గురువు గారు చెప్పినట్లుగా సినిమా అవకాశాలు ప్రయత్నించడం, నటనలో శిక్షణ తీసుకుంటూ ఆయన దగ్గర మెడికల్ని నేర్చుకుంటూ తనని తాను ఓ యాక్టర్గా మలుచుకోవడం జరిగింది.
అలాంటి కీలక పాత్ర పోషించిన తన గురువుని కోల్పోయారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇక కెఎస్ గోపాలి గారి వయసు తొంభై ఏళ్ల పైమాటే. ఈ మధ్య కాలంలోనే వయసు రీత్యా ఏర్పడ్డ కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన అకస్మాత్తుగా గుండెపోటుతో కన్ను మూశారు అంటూ వచ్చిన వార్త ఇటు తెలుగు సినిమా ఇండస్ట్రీని మాత్రమే కాదు, తమిళ సినిమా ఇండస్ట్రీని కూడా పూర్తి షాక్కి గురిచేసింది. ఇక విషయం తెలిసిన వెంటనే ఎంతో మంది స్టార్ హీరోలు, హీరోయిన్లు హుటాహుటిన ఆయన ఇంటికి తరలి వెళ్లి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఇక విషయం తెలిసిన వెంటనే మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఆయన కుటుంబ సభ్యులని పరామర్శించినట్లుగా తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో మరి ఈ విషాదకరమైన సంఘటన సినిమా రంగాన్ని పూర్తి షాక్కి గురిచేసింది. మరి ఇంతటి విషాదం నుండి మెగాస్టార్ చిరంజీవి గారు, రజనీకాంత్ వంటి స్టార్ హీరోలు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని మరియు వాళ్ళ గురువు అయిన కెఎస్ గోపాలి గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.